Hello everyone, welcome to BNR Farms YouTube channel. ఈ వీడియోలో కనబడుతున్న టాప్ క్వాలిటీకి సంబంధించిన రిచ్వాటం గల కోడి పిల్లల యొక్క వయసులు వచ్చేసి 65 రోజులండి. వీటి యొక్క ధరలు వచ్చేసి ఒక్కొక్కటి 1200 రూపాయలు అయితే పడుతుందండి. ఈ కోడి పిల్లలన్నీ కూడా మంచి లైనేజ్కు సంబంధించినవండి. ఈ కోడి పిల్లలకు సంబంధించి ఒక 3 రకాల వ్యాక్సిన్లు అయితే కంప్లీట్ అయ్యాయండి. ఇంతకు ముందు కూడా మనం 8 పిల్లల బ్యాచ్ని అయితే పెట్టడం జరిగిందండి. సో పెట్టగానే సేల్ అయిపోయాయి. ఇది వచ్చేసి ఒక 13 పిల్లల బ్యాచ్ అండి ఇది. వీటికి డిస్కౌంట్ అయితే ఉందండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది మెయిన్ మెయిన్ సిటీస్కి. సో మీలో ఎవరికైనా కావాలంటే నా యొక్క నెంబర్ని ఛానల్ యొక్క టైటిల్లో లేదా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.